Legacy Telugu Stories పిల్లల నీతికథలు. బీర్బల్ తెలివి. ఒకరోజు అక్బర్ తన దర్బారులో కొలువై ఉన్నాడు. ఇంతలో గుర్రం నాది అంటే నాది అని ఇద్దరు వ్యక్తుల మధ్య తగవు మొదలైంది. చివరకు న్యాయం చేయమని కోరుతూ ఆ ఇద్దరూ సభకు వచ్చారు. మీ సమస్య ఏమిటో చెప్పండి అన్నాడు అక్బర్. మహారాజా, నాది పొరుగురు. పని నిమిత్తమై ఇక్కడికి వస్తుంటే దారిలో ఈ వ్యక్తి కనిపించాడు. నడవలేకపోతున్నాను, ఆయాసంగా ఉంది, సహాయం చేయమంటే గుర్రం ఎక్కించుకున్నాను. ఇక్కడికొచ్చాక గుర్రం నాది అంటున్నాడు. మీరే న్యాయం చేయాలి అంటూ తన బాధను చెప్పుకున్నాడు. మరో వ్యక్తి వెంటనే చేతులు జోడించి వినయంగా ప్రభువు ముందుకు వచ్చాడు. మహారాజా, ఆ గుర్రం నాది. నేనే జాలిపడి అతన్ని గుర్రంపైకి ఎక్కించుకుని తీసుకువస్తే తీరా దిగాక గుర్రం నాది అంటున్నాడు. నా గుర్రం నాకు ఇప్పించండి అంటూ మొరపెట్టుకున్నాడు. వారిద్దరిలో ఆ గుర్రానికి నిజమైన యజమాని ఎవరో తెలుసుకోవడం ఎలాగో అక్బర్కు అర్థం కాలేదు. ఆ సమయంలో సభలో బీర్బల్ లేడు. బీర్బల్ను తక్షణమే సభకు తీసుకురమ్మని భటులతో కబురు పంపాడు అక్బర్. బీర్బల్ వచ్చాక ఆయనకు జరిగిన కథను వివరించారు. వారిద్దరిలో నిజమైన గుర్రం యజమాని ఎవరో తెలుసుకుని వాళ్లకు న్యాయం చేయి అన్నాడు అక్బర్. అక్బర్ వాళ్ళిద్దరితో మాట్లాడి ఆ గుర్రాన్ని గుర్రపుశాలలో కట్టేసి మరుసటి రోజు రమ్మని చెప్పాడు. మరుసటి రోజు సభకు ఆ ఇద్దరూ వచ్చారు. అందులో ఒకరిని పిలిచి ఆ గుర్రం నీదే అని తేలింది. వెళ్ళి గుర్రపుశాలలో ఉన్న గుర్రాన్ని తెచ్చుకో అన్నాడు బీర్బల్. ఆ వ్యక్తి ఆనందంగా గుర్రపుశాలకు వెళ్ళాడు. అక్కడ చాలా గుర్రాలున్నాయి. అయితే వాడు నిజమైన యజమాని కాకపోవడంతో గుర్రాన్ని గుర్తుపట్టలేదు. తిరిగి సభకు వచ్చి అక్కడ చాలా గుర్రాలున్నాయి, అందులో నా గుర్రాన్ని వెతికి ఇప్పించండి అన్నాడు. అప్పుడు బీర్బల్ మరో వ్యక్తిని పిలిచి, ఇప్పుడు నువ్వు గుర్రాలశాలకు వెళ్ళి గుర్రాన్ని తెచ్చుకో అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ వ్యక్తి గుర్రపుశాలలో అడుగు పెట్టగానే యజమానిని చూసి గుర్రం సకిలించింది. యజమాని సైతం గుర్రాన్ని గుర్తుపట్టి వెంట తీసుకుని వచ్చాడు. దాంతో గుర్రం ఎవరిదో తెలిసిపోయింది. జటిలమైన సమస్యను తన తెలివితేటలతో చాకచక్యంగా పరిష్కరించిన బీర్బల్ను మెచ్చుకున్నాడు అక్బర్. గుర్రం నాది అని అబద్ధమాడిన వాడికి జరిమానా విధించాడు.